రంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో శ్రీ సరస్వతి శిశుమందిలో తరగతి గదులకు శంకుస్థాపన చేసిన ఓదెల ప్రభుగుప్త నిజాంపురం అశోక్ స్నేహితులు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు చింత సాయినాథ్ శిశుమందిర డైరెక్టర్ ఆర్యవైశ్య మహిళా అధ్యకురాలు పురం రజని ప్రధానాచార్యులు సంగమేశ్వర్ సార్ ప్రెసిడెంట్ ఆంబ్రాది రాజప్ప తాటికొండ వైద్యనాథ్ శరాఫ్ శ్రీనివాస్ బరాడి తిరుపతి కోడూరు రమేష్ కోడూరు అంజయ్య నిజాంపురం అశోక్ నాగేశ్ చింతసాయి పాల్గొన్నారు साधेश ला धन्यवाद म्हणून गुरु विष्णु गुरुदेव महेश्वर गुरु साक्षात्मा तस्मे श्री गुरे नम అట్లాగే అమ్మగారికి మహిళా లోకాన్ని లీడ్ చేస్తున్నటువంటి రజనీ గారికి అట్లాగే ఇటువంటి ఉన్నటువంటి పెద్దలు రామేశ్వరకి వెంకన్న వెంకన్నీ అందరి పేరు పేరు తీసుకోవచ్చు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా ప్రత్యేకంగా ఈ జనరేషన్లో కూడా ఫిలాసఫీని ఇట్లాంటి కార్యక్రమాలను కంటిన్యూ చేస్తున్నటువంటి అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నాను వాళ్ళ తండ్రి దగ్గర నుంచి వారు వారి తండ్రి దగ్గర నుంచి కొనిపుచ్చుకున్న ఈ అలవాట్లు అయ్యి ఉండొచ్చు సాంప్రదాయం అయ్యొచ్చు రాబోయే తరాలకు కూడా అలవాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా ఈ ఉగాది సందర్భంగా అందరికీ ప్రథమంగా ఒక శుభాకాంక్షలు రెగ్యులర్ రెగ్యులర్గా వస్తూ ఉంటాను ప్రతి కార్యక్రమంలో నన్ను భాగస్వాములను చేస్తూ ఉంటారు ఆచార్య గారు చాలా సంతోషం ఇట్లాంటి సంస్థలని అభివృద్ధి చేసుకోవటం అనేది ప్రతి ఒక్క అది చెప్పాలంటే ధర్మం అది కర్తగా కూడా కాదు ధర్మము ఈ ఇంగ్లీష్ పాఠశాలని వాళ్ళు లేక ముందు సమాజానికి ముందుండి మాకు మార్గదర్శ నిర్దేశం అంటే ఇట్లాంటి ఇట్లాంటి పాఠశాలలే కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు అట్లాగే సీనియర్ కౌన్సిల్ మెంబర్లు దానికి ఎట్లా అడ్రస్ చేయాలనేది మీకు అందరికీ చెప్పిండ్రు సో ఖచ్చితంగా అది పరిష్కారం దిశగా వెళ్తుంది పరిష్కారం అవుతుందని నేను మన మనస్తుంటే కోరుకుంటున్నా అది పరిష్కారం అయ్యే విధంగా మేము దాని వెంట ఉండి పనిచేస్తాము ఇంకా రవిశంకర్ గురించి చూపాలి చూపాలి లేదు అన్ని రమేష్ శంకర్ గురించి తెలిసిన విషయాలే ఏనా కూడా ముందుండి పనిచేయించగలుగుతారు మీరు తెలిసిన వాళ్ళని చూసి నేర్చుకుంటా ఉంటాం మేము మేమంతా మీరందరూ లేనప్పుడు చాలా మాట్లాడవచ్చు వీళ్ళందరూ ఎందుకంటే మాట్లాడితే పిల్లలు ఇంకా మాటలు నేర్చుకున్నాను అనుకుంటున్నాడు సంతోషపడత లేదు మీరు ఎట్లా అంటే కాగడా మాకు మేము మళ్ళీ మేము ఇంకొక అనియాలి కావడానికి కాబట్టి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను సమస్యలు సమస్యలు ఏమున్నా కూడా ఇట్లాంటి పాఠశాల సమస్యలు ఉండకూడదు ఆ సమస్యలు ఏమున్నా కొంచెం టెక్నికల్ రెండు వేల పన్నెండు అసెస్మెంట్ జరిగింది అని అంటున్నారు ఎట్లా చేస్తారు అనేది సీనియర్ వాళ్ళు చాలా తీసుకుంటారు దాన్ని అధిగమించే విధంగా కూడా వంతు ప్రయత్నం చేస్తాం ఇంకా ఈ బిల్డింగ్ నిర్మాణానికి సహకారం అందించడానికి వచ్చినటువంటి వీళ్ళకి ప్రత్యేకంగా అందరి తరఫున పూర్తి పట్టణం తరఫున అందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతను తెలియజేస్తా ఉన్నారు ప్రతి కార్యక్రమంలో ఆచార్యులు వారు మమ్మల్ని భాగస్వాములు చేస్తూ ఉంటారు వారికి దానికి దాని ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత मरी <laughs> वजह